అందరికీ నమస్కారం. ఈరోజు జగ్గయ్యపేట పోలీస్ స్టేషన్ పరిధిలో S I Surya Bhagavan and his team under the supervision of C I Janakiram and under the directions of our kind C P sir, we have caught we have done a raid. Especially ఒక బ్రోతల్ ప్లేస్ ఒకటి ఐడెంటిఫై చేయడం జరిగింది. అండ్ ఆన్ డిస్క్రీట్ ఇన్ఫర్మేషన్ ఒక ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ నుంచి కంటిన్యూస్గా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకుంటూ చాలా కష్టపడి one of his police constable by name Lakshminarayana సక్సెస్ఫుల్గా ఒక రైడ్ చేయడం జరిగింది. ఆ రైడ్ భాగంలో గోగులోతు రమాదేవి అనే main organizer with the help of Venkataramamma అనే వ్యక్తి, వెంకటరామమ్మ అనే వ్యక్తి ఇల్లు తొర్రగుంటపాలెంలో ఉంది. ఆవిడ సొంత ఇంట్లోని ఈ వ్యభిచారం అనేది చేయిస్తుంది with the help of Ramadevi. So ఈ రమాదేవి ఒక విక్టిమ్ని విజయవాడ నుంచి పిలిపించుకొని, విజయవాడ నుంచి పిలిపించుకున్న victim and along with that organizer Ramadevi ఇద్దరు పార్టిసిపేట్ చేయడం చేశారు. ఇందులో భాగంగా రైడ్ చేసి ఆరుగురు మందిని కస్టమర్స్ని కూడా పట్టుకోవడం జరిగింది. And I really appreciate our team, S I Surya Bhagavan and his P C Lakshminarayana and all other staff who has participated in this raid. And ఈ రైడ్లో ఆ ఓన్ హౌస్లో కూడా స్పెసిఫిక్గా డిజైన్ చేసి పెట్టింది. ఆ ఇల్లు కూడా ఫ్రంట్ హౌస్ ఇల్లు ఇల్లు లాగా కనిపిస్తుంది హాల్. దాని తర్వాత నుంచి ఒక చిన్న ఒక డోర్ ఉంది. ఆ డోర్లోంచి ఒక రిసెప్షన్ సెంటర్ పెట్టుకొని అక్కడ వెయిటింగ్ హాల్ పెట్టుకొని ఎవరైనా బయట నుంచి కస్టమర్స్ వస్తే ఆ వెయిటింగ్ హాల్లో కూర్చోడానికి స్పెషల్గా ఒక కుర్చీలు, చైనా టైప్ కుర్చీల్లో కూర్చోబెట్టి అక్కడి నుంచి పంపించడం చేస్తున్నారు. ఇందులో భాగంగా ఒక ఫైవ్ బెడ్రూమ్స్ అన్నీ కూడా స్పెషల్గా అరేంజ్ చేసుకున్నారు for this event. So we are as per the act we are registering three seventy I P C and as well as section three and four of I T P Act, and we are also going to seize this house completely, and as per the revenue departments they will uh, uh, hand over the uh, house and everything.
ఎన్ని వీధులు ఉందండి ఇది?
తొర్రగుంటపాలెంలో ఉన్నదండి.
అదే పదమూడు పదమూడు పద్నాలుగు వీధులు ఉన్నాయి దాంట్లో.
ఓకే, ఏ వీధి?
పదమూడు పదమూడు.
పదమూడవ వీధిలో ఉన్నది. తొర్రగుంటపాలెం థర్టీన్త్ స్ట్రీట్లో ఉన్నది.
Have you identified any racket behind this uh, incident, sir?
So no, there is no, it is not an ఆర్గనైజ్డ్గా కాదు. ఈ రమాదేవి అనే person with the help of ఈ వెంకటరామమ్మ ఓన్లీ కస్టమర్స్ని పిలిపించుకోవడం చేస్తూ they are participating in this illegal things. Thank you.